హలో అండి, ఈరోజు జాతీయ సైన్స్ దినోత్సవంసందర్భంగా స్కూల్స్లలో ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్ చూడడానికైతే నేను యశు బయలుదేరామండి. చూడండి, ఇక్కడ కరుణామయ స్కూల్లో సైన్స్ ఫేర్ చూడడానికైతే వచ్చామండి. పిల్లలైతే ప్రాజెక్ట్స్ చాలా బాగా చేశారు. చూడండి ఎంత బాగా చేశారో పిల్లలు ప్రాజెక్ట్స్. ఇది వచ్చేసి అబ్బాయి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు ప్రాజెక్టు. నెక్స్ట్ ఇది వచ్చేసి వాటర్లో ఉండే డస్ట్నంతా తీసేసి మనము మంచినీళ్ళుగా మార్చి ఎలా ఎలా యూజ్ చేసుకోవచ్చు అనే విధానాన్ని చాలా బాగా చూపించారు అబ్బాయి. ఎక్స్ప్లెనేషన్ కూడా చాలా బాగా చెప్పాడు. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఈ అమ్మాయి వచ్చేసి ఇక్కడ పచ్చదనం గురించి చెప్పింది. నెక్స్ట్ ఈ అమ్మాయి వచ్చేసి రైతులు తక్కువ నీటితో ఎక్కువ పంటను ఎలా పండించవచ్చు అనే విధానాన్ని చాలా క్లియర్గా క్లారిటీగా చెప్పిందండి అమ్మాయి. అమ్మాయి వాళ్ళు చాలా బాగా నేర్చుకున్నారు. ఇది ఇంకా అప్లై చేసామంటే మనము వ్యవసాయంలో మంచి అభివృద్ధి సాధించవచ్చు. చూడండి, మిగతా వాళ్ళు కూడా చాలా మంచి ప్రాజెక్ట్స్ ఎంపిక చేసుకున్నారు. ప్రాజెక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. మేము ఆల్రెడీ ఒక స్కూల్కి వెళ్ళి వచ్చాము. ఈ అమ్మాయి ప్రాజెక్ట్ అయితే ఎక్సలెంట్. చూడండి, ఈ అమ్మాయి ప్రాజెక్టు ఈదు, క్రిస్మస్, ఉగాది ఒక్కొక్క ఫెస్టివల్ తీసుకొని చెప్పిందండి. ఈ అమ్మాయి చేసిన ప్రాజెక్టు సారాంశం ఏమంటే అన్ని కులాలు మతాల అన్నీ ఒకటే, మనుషులంతా ఒకటే, కులాలు ముఖ్యం కాదు మనకు, కుల మతాల భేదాలు లేకుండా అందరు కలిసిమెలిసి ఉండాలి అనేది ఈ అమ్మాయి చిన్న చిన్నారి అమ్మాయి ప్రాజెక్ట్. చూడండి, చాలా బాగా చెప్పింది. మా వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.